ఓం శాంతి. నమస్తే. మనకి ఒక్కొక్కసారి we think we need an emotional outlet, like happy incident అవ్వచ్చు, సాడ్ ఇన్సిడెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఒక్కొక్కసారి ఎమోషన్స్ బిల్డప్ అయినప్పుడు ఎవరికో వెళ్ళి చెప్పాలి అని అనిపిస్తుంది. అండ్ ఈ కాలంలో చాలామంది they are resorting to mobile. మొబైల్లో వాళ్ళు ఏంటంటారు, మొబైల్ చూస్తే నేను కాసేపు రిలాక్స్ అయిపోతాను అనుకుంటారు. బట్ రిలాక్స్ అవుతారో లేదో అది పక్కన పెడితే ఆ ఎమోషన్స్ అయితే ఎక్కడికి వెళ్ళవు, ఆ ఎమోషన్స్ లోపలే ఉంటాయి, అవేమీ బయటికి పోవట్లేదు. ఆ హర్ట్, యాంగరు, ఏదో ఒకటి, whatever is the emotion we're feeling, అదైతే లోపలే ఉంటుంది. మొబైల్ చూడడం వల్ల ఆ ఎమోషన్స్ ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు. జస్ట్ ఏంటంటే కాసేపే మర్చిపోతున్నాం అంతే. మర్చిపోయిన కారణంగా మనం ఏమనుకుంటాము, నేను రిలాక్స్ అయిపోయాను అనుకుంటాం. కానీ మళ్ళీ ఆ ఇన్సిడెంట్లోకి వెళ్ళగానే అవన్నీ మళ్ళీ బయటకు వస్తాయి. They are going nowhere. Just మనం కాసేపు వాటి నుంచి పక్కకి వెళ్తున్నాం అంతే. So how to let out our emotions in a healthy way, మన ఎమోషన్స్ని ఒక హెల్దీగా ఎలాగ మనము డీల్ చేయాలి అంటే దీనికి there are many methods. ఇందులో ఇవాళ మనం మాట్లాడుకుంటున్నటువంటిది is called reflective journaling. అంటే రోజు రాయడం. ఇది చాలా సింపుల్గా అనిపించవచ్చు, రాయడం వల్ల ఏమవుతుంది అని చెప్పేసి. గ్రేట్ గ్రేట్ పీపుల్ అందరూ మనకి తెలుసు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కూడా జైల్లో ఉండి ఇందిరాగాంధీకి భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియచేశారు. భారతదేశం, she got inspired to serve the country by those letters. ఆ ఉత్తరాల వల్ల, జైలు నుంచి నెహ్రూ గారు రాసిన ఉత్తరాల వల్ల ఇందిరాగాంధీ గారు ఎంతో ఇన్స్పైర్ అయ్యారు. అవందరూ కూడా చదవాల్సినటువంటివి, మన భారతదేశం యొక్క గొప్పతనం తెలుస్తుంది, రైట్? సో ఈ విధంగా మన రాత అనేటువంటిది, రైటింగ్ అనేటువంటిది ఒక very very powerful creative process. And ఈ రాసే దాంట్లో ఏదో నేను ఉదయం ఆరింటికి నిద్రలేసాను, ఏడింటికి ఇడ్లీ తిన్నాను, ఎనిమిదింటికి మెట్రో ఎక్కాను, ఇలా కాదు. ట్రూ ఆనెస్ట్గా మనం రాయాలి. మనకి ఆ రోజు ఏదన్నా విషయంలో బాగా సంతోషం అనిపించిందా రాయండి, ఏదన్నా విషయంలో బాగా కోపం అనిపించిందా అది రాయండి. సమ్టైమ్స్ కొన్ని ఎమోషన్స్ మనం వేరే వాళ్ళకి చెప్పాలంటే మనం సిగ్గుపడతాం, బాధపడతాం. But you experienced that emotion కాబట్టి ఆ ఎమోషన్ మీకు చాలా ట్రూ. అది పక్క వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోలేమో చేసుకోలేరు అని చెప్పేసి మనం ఏం చేస్తాం, దాన్ని అణిచేసుకుంటాం. So whatever you are feeling, write it down.
అండ్ ఎంత ఎస్పెషలీ మనం లైఫ్లో ఏదన్నా ఒక డిఫికల్ట్ ఫేజ్ గుండా మనం గో త్రూ అవుతున్నామో, అది ఫైనాన్షియల్గా అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. ఇలాంటి డిఫికల్టీస్ ఉన్నప్పుడు రైటింగ్ is excellent. అందుకే గొప్ప గొప్ప కవులందరూ కూడా రాసినటువంటి గొప్ప గొప్ప కావ్యాలు, గ్రంథాలు వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక ట్రాజిక్ టైంలో రాసినవే గొప్పవయ్యాయి యాక్చువల్గా. బట్ అలాగని అందరి లైఫ్లో ట్రాజడీ ఉండాలని కాదు. Everybody should live a very happy healthy life. మీకు లైఫ్లో హ్యాపీ హెల్దీగా ఉంటే అది కూడా రాయండి. Because later on ఎప్పుడన్నా మీకు ఇదిగా ఉన్నప్పుడు ఈ మొమెంట్ని మీరు గుర్తు చేసుకోవచ్చు, రైట్? ఎందుకంటే లైఫ్ అనేటువంటిది అప్స్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి. సో మనం హ్యాపీ మూమెంట్స్ రాసుకోవాలి, డౌన్ మూమెంట్స్ రాసుకోవాలి. డౌన్లో ఉన్నప్పుడు ఈ చదువుకున్నాం అనుకోండి, we feel very happy. చూడండి, మన చిన్ననాటి స్కూల్ ఫొటోస్ అవి తీసి చూసుకుంటే మనకి ఎలా అనిపిస్తుంది? వాళ్ళల్లో సగం మంది పేర్లు కూడా మనం మర్చిపోయి ఉండి ఉండొచ్చు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా వాళ్ళు మనకి తెలియకపోవచ్చు. కానీ ఆ ఫోటో చూడగానే we feel so happy. ఎందుకు? మనకి మన చైల్డ్హుడ్ గుర్తొస్తుంది. ఎంత కేర్ ఫ్రీగా అమ్మా నాన్న పాలన పోషణలో జీవితం అంటే ఒక రోజ్ బడ్లాగా, పాత్ ఆఫ్ రోజెస్ లాగా మనకి అంత హ్యాపీగా గడిచిపోయిన టైం చిన్నతనం, రైట్? సో ఈ విధంగా జర్నలింగ్ అనేటువంటిది చాలా ముఖ్యం. కానీ పెన్ను పేపర్తో రాయాలి, not typing. ఎందుకంటే మన ఫింగర్ టిప్స్ ఏవైతే ఉంటాయో ఇవి న్యూ న్యూరల్ ఎండ్ పాయింట్స్ కదండి. న్యూరాన్స్ అయినా ఏమన్నా ఇక్కడ బ్రేక్ అయిపోతాయి. కాబట్టి వీటికి they are very very sensitive, very very sensitive. కాబట్టి మనం ఎప్పుడైతే రాయడం అనేటువంటిది మన ప్రక్రియ అనేటువంటిది ఉంటుందో, this creates kind of like a neural feedback అనమాట. సో ఇది చాలా రిలాక్స్ చేస్తుంది. అందుకే చూడండి, యోగా అది చేసేటప్పుడు ముద్రాస్ అన్నీ కూడా ఈ ఫింగర్ టిప్స్తో ఉంటాయి. దీన్ని జ్ఞాన ముద్ర అంటారు, దీన్ని చిన్ ముద్ర అంటారు, చిన్మయ ముద్ర అంటారు, దీన్ని నాది ముద్ర అంటారు, ఇలాగ దీన్ని యోని ముద్ర అని ఇలాగ రకరకాల ముద్రలన్నీ కూడా జస్ట్ ఈ ఫింగర్ టిప్స్తో మనకి యోగాలో కూడా నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఎస్పెషలీ మీ పిల్లలకి డైలీ జర్నలింగ్ అనేటువంటిది అలవాటు చేయండి. ఇప్పుడు ఈ పిల్లలకి పేరెంట్స్ డిజిటల్ డివైజెస్ ఇస్తున్నారు, దాని బదులు వాళ్ళకి ఒక మంచి డైరీ అండ్ పెన్. వాళ్ళకి చిన్నపిల్లలైతే వాళ్ళకి సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ ఇష్టం ఉంటారు, యూనికార్న్స్, రెయిన్బోస్, శాంటా క్లాజ్ ఇవన్నీ ఇష్టం. సో అలాంటి వాళ్ళకి మంచి అట్రాక్షన్గా ఉండే ఒక డైరీ రాసి you can reward them. నువ్వు రోజు ఇందులో రాసావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు డైలీ పాకెట్ మనీ ఇస్తానను, లేదంటే నీకు డైలీ ఒక చాక్లెట్ ఇస్తానను. ఎందుకంటే పిల్లలు రివార్డుకి చాలా బాగా రెస్పాండ్ అవుతారు. అది ఎంత చిన్న వాళ్ళకి అది చిన్నదా పెద్దదా అని కాదు. ఆఖరి టీచర్ జస్ట్ చేతి మీద ఒక చిన్న స్టార్ వేసింది అనుకోండి, అదే వాళ్ళు ఇంటికి వచ్చి చాలా గొప్పగా చెప్పుకుంటారు, ఇవాళ నాకు టీచర్ స్టార్ వేసింది స్టార్ వేసింది అని. సో పిల్లల్లో ఇది ఎంకరేజ్ చేయడానికి the best way is give them small small rewards.
అలాగే యూత్, ఈ కాలంలో యూత్కి కూడా పేరెంట్స్కి కూడా అర్థం కాని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి యూత్కి. ఎందుకంటే పేరెంట్స్కి పిల్లలకి ఇప్పుడు జనరేషన్ గ్యాప్ చాలా ఎక్కువైపోయింది. ఇంత టెక్నాలజీ ఇన్వేజన్ లేదు వాళ్ళ లైఫ్లో, ఇంత వేరీడ్ వే ఆఫ్ థింకింగ్, ఇంత ఎక్స్పోజర్ పేరెంట్స్కి కూడా లేదు. సో పిల్లలకు వచ్చే చాలా ప్రాబ్లమ్స్ని పేరెంట్స్ కూడా సాల్వ్ చేసుకోలేకపోతున్నారు. సో అలాంటప్పుడు యూత్కి కూడా reflective journaling is very important. మీ లైఫ్లో ఎస్పెషల్లీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరైనా ఏదైనా నెగిటివ్ కామెంట్ పెట్టచ్చు, మనది చాలా సెన్సిటివ్ నేచర్ అయితే మనం దాన్ని చాలా సీరియస్గా మనం తీసుకోవచ్చు, right? So whatever you are going through just write it down. మరి బెస్ట్ టైం ఎప్పుడు అంటే పడుకునే ముందు. పడుకునే ముందు స్వయంతో నిజాయితీగా ఉండి లెటర్ రాసి surrender it to the divine almighty. భగవంతునికి ఆ లెటర్ని సరెండర్ చేసేయండి. Because he is the ultimate protector of everybody. మొత్తం ప్రపంచాన్ని రక్షించే జగత్ రక్షకుడు ఒక భగవంతుడు మాత్రం. సో మీరు ఏం రాశారో భగవంతుడు అయితే వెళ్ళి ఎవరికి చెప్పడు కదా, అది భగవంతుడికి ఇచ్చేయండి. ఒకవేళ మీకు ఎవరన్నా అది చూస్తారు అనుకున్నట్లయితే భగవంతుడికి సరెండర్ చేసిన తర్వాత you can just burn it or you can just tear it and throw it in the garbage. But it is the one of the best ways to have an emotional outlet అనమాట. ఒక్కోసారి మనకి ఏం చేయాలో తెలీదు, ఏడిస్తే అందరూ అడుగుతారు, అలాగని ఎవరి మీద కోపగించుకోలేము. మనం మనం రాసే కొద్దీ రాసే కొద్దీ రాసే కొద్దీ ఒక లోపల అంత ఉందా అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ మనం ఎక్స్పీరియన్స్ చేసిన చిన్న ఎమోషను ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ వల్ల అయ్యి ఉండకపోవచ్చు. ఒక్కోసారి అంటారు కదా, అంత చిన్నదానికి ఎందుకండి మీరు అంత రియాక్ట్ అవుతున్నారని. అది ఇవాళ చిన్నదే అయ్యి ఉండొచ్చు, కానీ దాని వెనకాతల చాలా పెద్ద హిస్టరీ ఉండుండొచ్చు. ఆ హిస్టరీ అందరికీ తెలియదు కదా, మనం ఆ హిస్టరీ అందరికీ చెప్పలేం కూడా. అదేంటో మనకి తెలుసు. అంత చిన్నదానికి నేను ఎందుకు అంత రియాక్ట్ అయ్యానన్న నిజం నాకు తెలుసు. అది నేను ఒక్కొక్కసారి అందరికీ నేను చెప్పుకోలేకపోతాను, పబ్లిక్గా కూడా మనం చెప్పలేకపోతాము, ఒక్కోసారి ఓన్ పేరెంట్స్కి, స్పౌస్కి, పిల్లలకి కూడా మనం చెప్పలేకపోతాం. So write it down and tell it to God. భగవంతుడికి చెప్పండి. ఈ ఎక్స్పెరిమెంట్ పేరే లెటర్ టు గాడ్. ఈ ఎక్స్పెరిమెంట్ చాలా స్కూల్స్లో స్కూల్ పిల్లలందరితో కూడా చేయించడం కూడా జరిగింది. అండ్ దీనికి వాళ్ళు చాలా మంచి పాజిటివ్ రిజల్ట్ అనేటువంటిది ఇచ్చారు. ఎందుకంటే భగవంతుడికి ఎప్పుడైతే మనం తీసేసుకుంటామో, ఇచ్చేస్తామో, మనం ఎప్పుడైతే ఇచ్చేస్తామో మనం భగవంతుడికి, he absorbs it. అందుకే కదా శంకరుడు హలాహలాన్ని తాగి కూడా గరళంలో ఉంచుకున్నాడు అని చెప్పి మనకి పురాణాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. సో భగవంతుడు మనము పువ్వులిచ్చినా స్వీకరిస్తాడు, ముళ్ళిచ్చినా స్వీకరిస్తాడు ఆయన. అందుకే అంటారు తేరే కాంటోన్ సే బీ ప్యార్, తేరే ఫూల్ సే బీ ప్యార్. అంటే నువ్వు పుష్పాలని ప్రేమిస్తావు, ముళ్ళని ప్రేమిస్తావు. సో ఒకరోజు మనం పుష్పంలా ఉంటాం, ఒకరోజు మనం ముళ్ళులా ఉంటాం, కానీ భగవంతుడు మాత్రం అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. సో ఈ చిన్న ఎక్స్పెరిమెంట్ వల్ల మనకెంతో ఎమోషనల్ క్లారిటీ వస్తుంది, ఎమోషనల్ ఫ్రీడమ్ వస్తుంది. ఓం శాంతి. నమస్తే.